విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అందరికీ నూతన సంవత్సర మరియు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్తే. నేను జబర్దస్త్ అదిరే అభి, మా కార్తిక్, రాజమౌళి, శాంతి స్వరూప్ మేమందరం ఇక్కడ ఈరోజు ఒక ఈవెంట్ కోసం వచ్చాము. పోలేరమ్మ తల్లి జాతర, గ్రామోత్సవం. సో మధ్యాహ్నం లంచ్ బాగుంటుంది, నెల్లూరులో ఫుడ్ టేస్ట్ చేద్దామని చెప్పేసి కనకమాల్లో ఉన్న మన రాయలసీమాస్, మంచి మాస్ రాయలసీమాస్. సో ఈ రాయలసీమాస్లో ఫుడ్ తినడం జరిగింది. నేను ఈరోజు వెజ్ కాబట్టి నేను ఎక్కువగా ఆస్వాదించలేదు, కానీ మా రాజమౌళి అండ్ కార్తిక్, శాంతి స్వరూప్ మాత్రం చేపలు కుమ్మేశారు. ఒకసారి ఆ టేస్ట్ ఎలా ఉందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
నేనైతే ఎస్పెషల్లీ
ఏ నువ్వు తాగినామనుకుంటారు, కరెక్ట్ చెప్పు. ఏ నువ్వు తాగినామనుకుంటారు, కరెక్ట్ చెప్పు.
అలర్ట్గా ఉన్నాను. ఎస్పెషల్లీ ఏంటంటే చేపల ఐటెం తిన్నా, ఎందుకంటే మన నెల్లూరు చేపల ఫేమస్ కదా, చేపల పులుసుకు. ఈరోజు కొర్రమీను, ఇంకేంటేంటో చేపలు రకరకాలుగా తెచ్చి బొమ్మడాయిల పులుసు అని చాలా అద్భుతంగా ప్రతిదీ కానీ నా లైఫ్లో టేస్ట్ చేయాలి, అంత బాగుంది. ఇవాళ రాయలసీమ మాస్ హోటల్లో అది మా శాంతి మమ్మల్ని తీసుకురావడం జరిగింది.
రాయలసీమ మాస్.
రాయలసీమ మాస్.
మాస్.
ఇక మా తమ్ముడైతే ఏమి తిన్నాడు, తలకాయ తిన్నాడు, మెదడు తిన్నాడు, రొయ్యలు తిన్నాడు.
హైదరాబాద్లో బిర్యానీ ఎంత ఫేమస్ nellore చేపల పులుసు అంత ఫేమస్. మేము లోపలికి రాగానే ఫుల్ క్రౌడ్గా ఉంది. మేము అసలు చూసి లంచ్ టైం
అన్న ఇది మెయిన్ సెంటర్, ఇది నెంబర్ ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టింది ఇక్కడనే అన్నాడు రాయలసీమ.
ఫస్ట్ సెంటర్ ఇదే. సో రాయలసీమాస్లో నిజంగా ఫుడ్ చాలా టేస్టీగా ఉంది. ఎవరన్నా డిఫరెంట్ టేస్ట్ కోసం చేపల పులుసులో వెరైటీస్ చూడాలనుకుంటే మాత్రం this is the best place.
మాకు మాట్లాడడానికి మాటలు రావట్లేదు, కడుపు నిండిపోయింది గట్టిగా. సో ఇవాళ చీట్ డే లాగా ఫిక్స్ అయిపోయి రండి కుమార్ అన్న, సూపర్ అన్న, చాలా బాగుంది టేస్ట్ ఫుడ్. అన్ని ఫుడ్ నేనైతే ఇది అది వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కటి టేస్ట్ చేసిన, చాలా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా తిన్నా. ఇంకా ఏంటంటే బేసిక్గా మేము ఆర్టిస్టులం కాబట్టి చాలా ప్లేస్లకు వెళ్ళే అవకాశం మాకుంది. అట్లా అన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ప్లేస్కి వెళ్ళాం, వేరే దేశాలకు కూడా విజిట్ చేసాం. కానీ ఎక్కడి టేస్ట్ అక్కడిలాగా nellore అంటే ఈ చేపల పులుసు, బొమ్మిడాల పులుసు అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్.
అదుర్స్
అంటే మాకు హైదరాబాద్లో ఇది దొరకదు. సో ఇక్కడ చాలా అద్భుతమైన టేస్ట్, అప్పుడప్పుడు పంపించండి మాకు కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా గ్యాప్ తర్వాత చాలా మంచి భోజనం చేసిన ఫీలింగ్ ఉంది. Thank you so much Rayalaseema's Nellore famous.
Rayalaseema mass కానీ మాస్ number mass.
Yeah Shanti Swaroop అని, శాంతి స్వరూపు మీ nellore బిడ్డే, మీరు దయచేసి ఆశీర్వదించండి మమ్మల్ని. మేము ఇక్కడికి రావడానికి కారణం శాంతి స్వరూపే.
మేము చెప్పమంటాం. సో
శాంతి స్వరూప్ నిజంగా వంటలు చాలా బాగా చేస్తాడు, అతనికే నచ్చిందంటే
మాట్లాడండి మాట్లాడండి.
ఇంత హెవీగా తిని ఆల్రెడీ బక్కగుండే శాంతి.
వంటల్లో కింగ్ శాంతి. లేదు లేదు లేదు, మాట్లాడు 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 అన్న, కరెక్ట్ పెట్టావు అన్న కెమెరా.
ఓకే ఓకే మాట్లాడండి.
Okay done right
గట్టిగా చప్పట్లు.
ఇచ్చేసినటువంటి మీడియా.
ఓకే.
విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు.
అన్న క్లోజ్ పెట్టవా?
హ్యాపీ సంక్రాంతి. సో అల్లూరులో జరుగుతున్నటువంటి పోలేరమ్మ తల్లి జాతరకి మా జబర్దస్త్ నుంచి చాలా మంది రావడం జరిగింది. సో జబర్దస్త్ వాళ్ళు నెల్లూరుకి ఎప్పుడు వచ్చినా కూడా తెలిసిందే, నెల్లూరుకి మనకి ఫుడ్కి పెట్టింది పేరు, అది కూడా చేపల పులుసుకి ఎస్పెషల్లీ. అయితే చేపల పులుసు ఎక్కడైనా దొరుకుద్ది, కానీ ఎస్పెషల్లీగా మన కనకమహాల్ సెంటర్లో మెయిన్ బ్రాంచ్ అయినటువంటి రాయలసీమాస్ మన కుమార్ గారి హోటల్కి మేము ప్రతిసారి వస్తూనే ఉంటాము. నాకు కొత్త కాదు, కానీ ఎప్పుడు వచ్చినా కూడా మా జబర్దస్త్ వాళ్ళు ఒకటే అంటారు, మేము రాయలసీమకి తీసుకెళ్ళండి అని అంటారు. సో రావడం జరిగింది. <laughs> So thank you, thank you so much. ఎందుకంటే ఇక్కడ ఒక ఐటమ్స్ కానీ ఎవ్రీ ఐటమ్స్ కూడా దేని దానికి స్పెషలే, నాన్ వెజ్ కానీ వెజ్ కానీ. So thank you, thank you so much.
Media వాళ్ళందరికీ thanks, special thanks.